Hi friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ రాగి జావా. రాగి జావాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే మనం త్రీ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ తీసుకొని బాగా కాగబెట్టాలి. బాగా మనకి బబుల్స్ వచ్చేటట్టు మరగాలి, అలా తీసుకోవాలి. నెక్స్ట్ మనం పిండి, రాగి పిండి తీసుకోవాలండి. రాగి పిండిని ఒక త్రీ స్పూన్స్ తీసుకొని దాంట్లో వన్ గ్లాస్ మిల్క్ పోసేసి ఉండలు లేకుండా బాగా కలపాలి. ఉండలుంటే గడ్డ కట్టిపోతుంది, రాగి జావ కూడా సరిగ్గా రాదు. ఇప్పుడైతే వాటర్ హీట్ ఎక్కాయి చూడండి, వాటర్ బబుల్స్ అయితే బాగా వస్తున్నాయి. ఇప్పుడు మనం ఆ రాగి పిండిని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మనం లో హీట్లో పెట్టేసి కలుపుకోవాలి. ఇలా అయితే మనం కలుపుకుంటూ ఉండాలి. మనం పిండి వేసే కొద్దీ మనం కలుపుతూ ఉండాలి, లేదంటే మా ఉండలు అయితే వస్తుంది. ఇలా అయితే కలుపుకోవాలి. ఎండాకాలం వచ్చింది కదండి, మనం రోజు ఒక గ్లాస్ రాగి జావ తాగామంటే
మనం హెల్తీగా ఉంటాము. అందుకని రోజు ఒక గ్లాస్ అయితే రాగి జావ తాగండి. ఇప్పుడైతే బెల్లం నలగొట్టేసి దాన్ని మనం రాగి పిండిలో వేసేసుకొని కలుపుకోవాలి. బాగా కరిగిపోయేటట్టు బెల్లం మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక యాలుక్కాయ తీసేసుకొని దాన్ని దాంట్లో వేసుకున్నామంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. సుగంధ ద్రవ్యాల్లో రాజు యాలుక్కాయే కదండి. మనకి మంచి స్మెల్ రావాలంటే యాలుక్కాయ కంపల్సరీ ఉండాలి. రాగిపిండి వాస వాసన పడని వాళ్ళకి ఈ యాలుక్కాయ వేసామంటే చాలా ఇష్టంగా తాగుతారు. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తాగుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.